కనుకనే తెలిసి మెలగు అన్నారు,
That is why it is said,
తెలిసి జీవించు అన్నారు.
know and live.
జీవితం పైననే నమ్మకం లేనిటువంటి మానవునికి ఆత్మవిశ్వాసం ఏ రీతిగా కుదురుతుంది?
If a person does not have confidence in life itself, how can he have self-confidence?
ఆత్మవిశ్వాసమే లేనటువంటి వానికి మనస్సు అన్ని విధాల కూడాను అనుమానములపైనే ప్రసరిస్తుంది.
A person who does not have self-confidence will be full of doubts.
అనుమానగ్రస్తుడైనటువంటి వానికి సుఖశాంతులు శూన్యం.
A person who is haunted by doubt can never experience either peace or prosperity.
దృఢమైనటువంటి విశ్వాసము లేనప్పుడు మానవుడు తనను తానే నమ్మలేడు.
If a person does not have firm faith, he cannot trust himself.
తనను తాను నమ్మలేనటువంటి మానవుడు ఇతరులు ఏ రీతిగా నమ్మగలడు?
A person who cannot trust himself, how can he have trust in others?
ఇతరులు నమ్మలేనటువంటి మానవుడు తాను ఏ విధంగా లోకంలో కార్యాలను సాధించగలడు?
A person who does not trust others, how can he live a life in the world?
ఇది అసాధ్యము, అసాధ్యము.
This is impossible.
కనుకనే మానవుడు అనగా నమ్మకమైన జీవి అని దీని అర్థము.
Man therefore means one who has faith in him.
నమ్మిన దానిని ఆచరణలో పెట్టినప్పుడే నమ్మకము అభివృద్ధి అవుతుంది. దానితో పాటు శాంతి భద్రతలు కూడాను తన వెంటాడుతుంటాయి.
When you practice what you believe in, then only there will be growth, development, peace and prosperity.
కనుకనే మానవత్వమునకు ఈ పవిత్రమైనటువంటి నమ్మకం అభివృద్ధి గావించడానికి ప్రేమనే ప్రధానమైనటువంటి సూత్రము.
Only through the golden principle of love can you develop that kind of faith.
భగవంతుణ్ణి ప్రార్థన చేస్తుంటారు.
People pray to God.
ప్రార్థన అనగా కేవలం భగవంతుని అడుక్కోవటం మాత్రం కాదు,
Prayer does not mean begging of God.
భగవంతుని తన హృదయానికి హత్తుకోవటం.
Prayer means establishing firmly God in your heart.
అడుక్కోవటం అనేటువంటి తత్వాన్ని మనం విస్మరించి అతుక్కునేటువంటి ఒక తత్వానికి మనం ప్రయత్నించాలి.
Give up this begging attitude. Link yourself up to God.
భగవంతుని యొక్క ప్రేమ నిమిత్తమై మనం ప్రాకులాడాలి. అది నిజమైన తపస్సు.
Aspire for obtaining the love of God. That is true penance.
కనుకనే ఎదురు చూచేదే తపస్సు, ఎదురు తిరిగేదే తమస్సు అన్నారు.
Aspiring for something great is tapas, penance, and going against the principle is tamas.
తపస్సు అనగా కేవలము ఇల్లు వాకిలి వదిలి, ఆలు బిడ్డలు వదిలి అరణ్యంలో పోయి కూర్చోవటం కాదు.
Penance does not mean giving up hearth and home and going to a forest and living.
తపస్సు అనగా మనసునందున్న దుష్టభావములు వీడి
Penance means giving up bad thoughts in one's own mind.
భగవంతుని అనుగ్రహం నిమిత్తమై అరులు చాచి ఉండటమే.
Aspiring ceaselessly for the grace of the